Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చేస్తూ ఉంటాను. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline: India China must move forward on de-escalation, Jaishankar tells Wang. India China, భారతదేశం చైనా, మస్ట్ మూవ్ ఫార్వర్డ్ ముందుకు సాగాలి, తప్పకుండా. మస్ట్ అంటే తప్పకుండా, మూవ్ ఫార్వర్డ్ ముందుకు సాగాలి. మూవ్ ఫార్వర్డ్ అంటే ముందుకు నడవడం లేదా ముందుకు సాగడం. ఆన్ డీఎస్కలేషన్ అంటే తీవ్రతలను తగ్గించుకుంటూ లేదా ఉద్రిక్తతలను తగ్గించుకుంటూ అని ఉద్దేశంలో చెప్పొచ్చు. డీఎస్కలేషన్ అంటే తీవ్రతలు తగ్గించుకోవడం. జయశంకర్ టెల్స్ వాంగ్ అంటే జయశంకర్ వాంగ్తో అన్నారు. ఇక్కడ వాంగ్ అనేటటువంటి వ్యక్తి ఎవరంటే ఇతను చైనీస్ ఫారిన్ మినిస్టర్, చైనా యొక్క విదేశాంగ మంత్రి ఎవరంటే వాంగ్. అలాగే వివరాల్లోకి వెళ్తే India and China must move forward on de-escalation at the line of actual control, External Affairs Minister S Jaishankar told Chinese Foreign Minister Wang Yi in Beijing on Monday, indicating that disengagement, which was achieved nine months ago, has still not been followed up by the actual withdrawal of troops. India and China, భారతదేశం మరియు చైనా, మస్ట్ మూవ్ ఫార్వర్డ్ ముందుకు సాగాలి, తప్పకుండా ముందుకు సాగాలి. ఇంతకుముందే చెప్పుకున్న మూవ్ ఫార్వర్డ్ అంటే ముందుకు జరగడం లేదా ముందుకు సాగడం. ఆన్ డీఎస్కలేషన్ అంటే ఉద్రిక్తతలను తగ్గించుకుంటూ లేదా తీవ్రతలను తగ్గించుకుంటూ. ఎక్కడ? At the line of actual control L A C, వాస్తవ నియంత్రణ రేఖ వద్ద. లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అంటే వాస్తవ నియంత్రణ రేఖ, ఎట్ అంటే వద్ద. External Affairs Minister S Jaishankar told అన్నారు. ఇక్కడ టోల్డ్ అనేది వీటిలో ఉంది. Chinese Foreign Minister Wang Yi, China విదేశాంగ మంత్రి వాంగీతో అన్నారు. ఇన్ బీజింగ్, బీజింగ్లో, ఆన్ మండే సోమవారం నాడు. ఇలా కనెక్ట్ చేసుకుంటూ రాయాలి. అలాగే ఇండికేటింగ్ సూచిస్తూ, దట్ అని. డిస్ఎంగేజ్మెంట్ అంటే విరమణ.
Which was achieved nine months ago. ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఈ విచ్ అనేది ఈ డిసెంగేజ్మెంట్ గురించి చెప్తుంది. ఇక్కడ డిసెంగేజ్మెంట్ అంటే విరమణ. Which was achieved nine months ago, ఇది తొమ్మిది నెలల క్రితమే జరిగింది. ఏది జరిగింది? ఈ విరమణ అనేది జరిగింది. ఏదైతే తొమ్మిది నెలల క్రితమే జరిగిందో అదే ఆ డిసెంగేజ్మెంట్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Disengagement was achieved nine months ago. మరి ఇక్కడ డిసెంగేజ్మెంట్ పక్కన కామా ఉంది, అలాగే ఎగో పక్కన కామా ఉంది. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే disengagement has still not been followed up by the actual withdrawal of troops. Has still not been followed up అంటే ఇంతవరకు జరగలేదు. ఏం జరగలేదు? By the actual withdrawal of troops. ఇప్పటికీ దళాల వాస్తవ ఉపసంహరణ జరగలేదని ఆయన సూచించారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉంది. హ్యావ్ స్టిల్ ఇప్పటికీ లేదా ఇంకా, not been followed up అంటే ఇప్పటికీ జరగలేదు, by the actual withdrawal of troops ఇప్పటికీ దళాల వాస్తవ ఉపసంహరణ జరగలేదని ఆయన సూచించారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. Mister Jaishankar is in China for the first time since two thousand nineteen and since the Galwan clashes began in twenty twenty. Mister Jaishankar is in China for the first time. మొదటిసారిగా జైశంకర్ చైనాలో ఉన్నారు. సిన్స్ టూ థౌజండ్ నైన్టీన్ రెండు వేల పంతొమ్మిది నుండి, అండ్ మరియు since the Galwan clashes began in two thousand twenty రెండు వేల ఇరవైలో గాల్వాన్ ఘర్షణ ప్రారంభమైన తర్వాత మొట్టమొదటిసారిగా రెండు వేల పంతొమ్మిది తర్వాత మిస్టర్ జయశంకర్ చైనాలో ఉన్నారు. Is in China అంటే చైనాలో ఉన్నారు. క్లాషెస్ బిగాన్ అంటే ఘర్షణలు ప్రారంభమయ్యాయి. ఇక్కడ బిగాన్ అనేది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. క్లాషెస్ బిగాన్ ఘర్షణలు ప్రారంభమయ్యాయి. He met with Mister Wang and also called on Chinese Vice President Han Zheng, discussing both the positive momentum in ties and outstanding issues between them. He met అతను కలిశారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎవరిని కలిశారు? విత్ మిస్టర్ వాంగ్, వాంగ్ వాంగ్ని కలిశారు. అండ్ మరియు ఆల్సో కూడా, కాల్డ్ ఆన్ అంటే సందర్శించారు. ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్ గుర్తుపెట్టుకోవాలి. కాల్ ఆన్ అంటే సందర్శించడం. చైనీస్ వైస్ ప్రెసిడెంట్ అంటే చైనా ఉపాధ్యక్షుని కలిశారు. అతను ఎవరు? హాన్జెంగ్. హాన్జెంగ్ను కూడా కలిశారు. డిస్కసింగ్ చర్చిస్తూ, both the positive momentum in ties అంటే రెండు వైపుల సంబంధాల యొక్క సానుకూల ఊపును గురించి చర్చించారు. బోత్ అంటే రెండు వైపులా లేదా ఇరువైపులా. The positive సానుకూలమైనటువంటి, మొమెంటం అంటే ఒక ఊపు, మొమెంటం అంటే ఊపు అనొచ్చు లేదా వేగం అనొచ్చు. సంబంధాల్లో ఉన్నటువంటి ఊపు లేదా సంబంధాల్లో వేగం గురించి కూడా చర్చించారు. అండ్ మరియు అవుట్ స్టాండింగ్ ఇష్యూస్ అంటే ఇంకా చర్చించాల్సినటువంటి సమస్యలు, ఇంకా పరిష్కరించాల్సిన సమస్యలు. సాధారణంగా అవుట్ స్టాండింగ్ అంటే అత్యుత్తమని చెప్పొచ్చు, కానీ ఇక్కడ అవుట్ స్టాండింగ్ అంటే ఇంకా చర్చించాల్సినటువంటి ఇష్యూస్, సమస్యలను గురించి. బిట్వీన్ దెమ్ వారి మధ్య, వారి మధ్య ఉన్నటువంటి పరిష్కరించాల్సిన సమస్యలను గురించి చర్చించారు. అలాగే during the bilateral talks Mister Jaishankar called for normalizing people to people ties and avoiding restrictive trade measures and roadblocks, a reference to Chinese export restrictions on critical minerals. During the bilateral talks అంటే ద్వైపాక్షిక చర్చల సందర్భంలో లేదా ద్వైపాక్షిక చర్చల సందర్భంగా. డ్యూరింగ్ అంటే ఆ సందర్భంలో, ఆ సమయంలో. The bilateral talks అంటే ద్వైపాక్షిక చర్చలు, అంటే ఇరు దేశాల మధ్య జరిగే చర్చలను బైలాటరల్ అంటారు. మల్టీలేటరల్ అంటే బహుళపాక్షిక అని చెప్పొచ్చు. ఇలాంటి పదాలు మీరు గుర్తు పెట్టుకుంటూ ఉండాలి. Mister Jaishankar called for normalizing people to people and avoiding restrictive trade measures. Jaishankar called for అంటే జయశంకర్ పిలుపునిచ్చారు. కాల్ ఫర్ అంటే పిలుపునివ్వడం, కాల్ అని అంటే సందర్శించడం. ఇలాంటి పదాలు చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. నార్మలైజింగ్ అంటే సాధారణీకరించాలని, పీపుల్ టు పీపుల్ టైస్ ప్రజలకు మరియు ప్రజలకు ఉన్నటువంటి సంబంధాలను సాధారణీకరించాలని, అండ్ మరియు avoiding restrictive trade measures, avoiding అంటే నివారించాలి, రెస్ట్రిక్టివ్ ట్రేడ్ మెజర్స్ నిర్బంధ వాణిజ్య చర్యలను, అడ్డంకులను నివారించాలని పిలుపునిచ్చారు. రెస్ట్రిక్టివ్ అంటే నిర్బంధ, ట్రేడ్ మెజర్స్ అంటే వాణిజ్య చర్చలు, and road blocks restrictive trade measures అంటే నిర్బంధ వాణిజ్య చర్యలు, అండ్ మరియు రోడ్ బ్లాక్స్ అంటే అడ్డంకులు. జయశంకర్ ప్రజలకు మరియు ప్రజలకు సంబంధాలను సాధారణీకరించాలని మరియు నిర్బంధ వాణిజ్య చర్యలు మరియు అడ్డంకులను నివారించాలని పిలుపునిచ్చారు. ఇక్కడ కాల్ ఫర్ అంటే పిలుపునివ్వడం. A reference to Chinese export restrictions on critical minerals. A reference అంటే ఒక సూచన, to Chinese export restrictions on Critical minerals, ప్రమాదకరమైన ఖనిజాలపై చైనా ఎగుమతి ఆంక్షలకు సంబంధించి ఒక సూచన. To Chinese export restrictions, China ఎగుమతుల ఆంక్షలకు సంబంధించి. ఆన్ క్రిటికల్ మినరల్స్, కీలకమైన ఖనిజాలపై కీలకమైన ఖనిజాలపై చైనా ఎగుమతి ఆంక్షలకు సంబంధించి ఒక సూచన. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.